అందరికీ నమస్కారం. కల్కి అనే సినిమాపై ఇది నా అభిప్రాయం. అలాగే ఇకపై మన ఇతిహాసాలను టచ్ చేసేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది అనే వార్నింగ్ కూడా ఈ వీడియోలో ఉంటుంది. కల్కి హిందువుల దైవం, దేవాది దేవుడు భవిష్యత్ అవతారం. ఆయన ఎప్పుడు ఎలా వస్తాడు అనేది మన చరిత్రలో లిఖితం. మరి అలాంటి ఒక అవతారానికి సంబంధించిన పేరు ఆ సినిమాకు పెట్టారు అని అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి. దేవాది దేవుడు శ్రీకృష్ణుడు అంటే ఈ మూవీ టీం ఏమనుకున్నారో తెలియదు కానీ సినిమాలో చాలా చాలా తప్పులు చేశారు. మహాభారతంలో పాండవులు ఎవరికి వారే వీరులు శూరులు. అలాంటిది వారిలో ఒకరైన అర్జునుడి పాత్రను తక్కువ చేసి చూపించారు. ఉప పాండవుల్ని ఉగ్రవాదుల కంటే దారుణంగా చంపిన అశ్వత్థామను ఇందులో కీలక పాత్రధారిని చేశారు. కౌరవుల పంచన చేరి అధర్మాన్ని గెలిపించే దుస్సాహసానికి ఒడిగట్టినటువంటి కర్ణుడు మరొక పాత్రధారి. ఆ రెండు పాత్రలను ఎలివేట్ చేసే ప్రాసెస్లో మిగిలిన వారిని తక్కువ చేయటం మరి పెద్ద ఎన్టీఆర్ నుంచి ప్రేరణ పొంది తీశారేమో నాకు అర్థం కావడం లేదు. మహాభారతం అంటే వ్యాసుల వారు రచించినదే. అందులో ఏ పాత్రను ఎలా చెప్పారో అదే సత్యం. ఆ తర్వాత తెలుగులోకి అనువదించిన మన నన్నయ్య తిక్కన ఎర్రన్న భారతంలో కూడా కొంత స్వేచ్ఛానువాదం లేదా భావ వ్యక్తీకరణ ఉంది. అయితే వారికి తెలియదు కదా, వాటిని పట్టుకుని కొందరు పెడార్థాలు తీస్తారని. ఆ తర్వాత మరికొందరు సూడో మేధావులు మన భారతాన్ని వక్రీకరించి వ్యాసుల వారి భారతానికి సంపూర్ణముగా వ్యతిరేక అర్థం వచ్చేలా కథనాలు కథలు పుట్టించారు. పదే పదే మెదళ్లలో జొప్పించారు. వాటిని తెలుగునాట చెప్పుకోవాలి అంటే సీనియర్ ఎన్టీఆర్ లాంటి కొంతమంది నటులు ఇంకాస్త బలంగా తమ సినిమాలలో వేసి తెలుగునాట జనులను మోసం చేశారు. ధర్మ విరుద్ధమైన కథలు చెప్పడం మోసమే కదా. ఇక సినిమా విషయానికి వస్తే ఆరంభంలో శ్రీకృష్ణుడు అశ్వత్థామ పాత్ర మధ్య చర్చతో మొదలవుతుంది కథ. అయితే మాసులకే మాసు, క్లాసులకే క్లాస్ అయిన కృష్ణుడికి ఎలివేషన్ ఏది మాస్టారు? ఆ పాత్ర ఒక ఫ్రేమ్లోకి వచ్చిందంటే గూజ్ బంప్స్ రావాలి. కానీ అలా చేయకుండా అదే కృష్ణుడి నోట కర్ణుడిని పొగుడుతూ అర్జునుడిని తగ్గించే డైలాగులు రాసిన మూవీ టీంకి ఎలా ఏ భాషలో సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. గడ్డాలు పెంచేసినంత మాత్రాన మేధావులైపోరు, గుర్తుపెట్టుకోండి. ఈ మూవీ టీంలో పనిచేసే వాళ్ళందరూ గొప్ప సైంటిస్టులా ఫీల్ అవుతున్నారేమో. నా మాటలు మీ దాకా చేరితే పరిగణలోకి తీసుకోండి. ధర్మాన్ని నమ్మిన వాడికి భగవంతుడు, భగవంతుణ్ణి కలిగిన వాడికి విజయం. ఇది కదా మన మహాభారతం. అలా కాకుండా పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయటం ఎంతవరకు సమంజసం? అలానే కాశీ, శంభాల అను రెండు నగరాల మధ్య యుద్ధాన్ని చూపినప్పుడు ఈ సినిమాలో వాటిల్లో ఉండే పాత్రధారుల పేర్ల విషయంలో కాసింతైనా జాగ్రత్త పడ్డారా?
పడినట్లుగా లేదు ఈ సినిమాలో. మహాభారతంలో మరియమ్మ ఏంటి ఈ సినిమాలో మాత్రం మనకు కనిపిస్తుంది. శోభన ఆ పాత్రలో నటించారు. నడిమిట్లో ఒక చిన్నపిల్లోడి పాత్ర కూడా ఉంటుంది. అది అశ్వత్థామ పాత్ర చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ పాత్ర నాకు తెలిసి అభిమన్యుడిదై ఉంటుంది. అభిమన్యుడిని చిన్న పిల్లాడని కూడా చూడకుండా వెనక నుంచి చంపించిన సోకాళ్ళు వీరుడు కర్ణుడు. అలానే ఉపపాండవుల్ని ముక్కలు ముక్కలు చేసి ఉగ్రవాది మాదిరిగా చంపినవాడు అశ్వత్థామ. వారి చుట్టూ అభిమన్యుణ్ణి ఉంచి తిప్పడం ఏంటో నాకు అర్థం కాలేదు. హాస్యాస్పదం ఇదంతా, మూర్ఖత్వం కూడా. ఇలా ఈ సినిమా టీం చాలా చాలా తప్పులు చేసింది. కల్కి అని పేరు పెట్టి కర్ణుడి సినిమా తీసింది. ఇంకా చెప్పాలంటే అశ్వత్థామ అని పెట్టాల్సింది సరిగ్గా అదే పర్ఫెక్ట్ టైటిల్. కల్కి అవతారం రాకమునుపు జరిగే సంఘర్షణగా ఇదంతా వడ్డించారు. ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడు ఉంటాయి, కానీ ఎవడు ధర్మ మార్గాన ఉన్నాడు, ధర్మం వైపునే ఉన్నాడు ఎన్ని కష్టాలు వచ్చినా అనేదే మనకి మ్యాటర్. ఇక్కడ కర్ణుడు అధర్మంలో ఉన్నాడు, అందుకే ఓడిపోయాడు. ఘోరాతి ఘోరంగా కష్టాలు పడ్డాడు. అతనికి ప్రకృతి కూడా సహకరించలేదు. ఇది చెప్పాలి. లేదా ఆ జన్మలలో మేం పాండవుల పట్ల దారుణముగా వ్యవహరించాం, కృష్ణ నువ్వు ఉన్నావని తెలిసి పరమార్థం గ్రహించలేకపోయాం, ఈ జన్మలో మేము ఆ తప్పులకు ప్రాయశ్చిత్తం పొందేలా నీ అవతారం కోసం పోరాడతాం, అలానే నాడు ధర్మాన్ని వీడినా నేడు మాత్రం ధర్మాన్ని పట్టుకునే ఉంటాం, నీవే శరణు అని చెప్పించి ఆరంభంలో ఈ సినిమా కథను నడిపించుంటే యాక్సెప్టబుల్గా ఉండేది. You got my point? అలా కాకుండా దుష్టులను లేదా అంతంత మాత్రముగా ఉన్నటువంటి పాత్రలను హీరోలుగా, నిజమైన హీరోలను నిస్తేజులుగా చూపించటం ఎంతటి దరిద్రమైనటువంటి భావం. దానవీర శూరకర్ణలో ధర్మరాజును ఎంత తగ్గించి తీశారు. ధర్మరాజు లాంటి పాత్రధారి ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు లేరు. ఆయన గురించి చదువుతూ ఉంటే మహాభారతంలో మనకు ఒక్కొక్క ఫ్రేమ్లో కూడా ఆయన పట్ల ఎంత గౌరవభావం పెరుగుతుందో, అటువంటి మహానుభావుడు ధర్మరాజు. సో అలా అన్నమాట. అనవసరమైనటువంటి పాత్రలకు విపరీతమైనటువంటి క్రేజ్ను తీసుకొచ్చే మెంటాలిటీని నిజంగా ఈ మెంటల్ కండిషన్ని ఏమనాలో అర్థం కావట్లేదు. అలానే ఈ సినిమా పనికిమాలిన సెక్యులరిజం అనే ఫ్లేవర్లో కూడా తీసింది. అరే నువ్వు కల్కి అని పేరు పెట్టినప్పుడు, మహాభారతం అనినప్పుడు, అంటే మహాభారతం ప్రేరణతో తీసాము అని చెప్పినప్పుడు ఇది హిందువుల చిత్రం అవుతుంది. సో వారి మనోభావాలను అలాగే ధర్మానికి గ్లాని కలగకుండా తీయాలి. అంతేకాని అన్ని మతాలు ఒక్కటే అంటే ప్రతి ఒక్కడికి హిందువులే దొరికారా ఈ సెక్యులర్ పాఠాలు బోధించడానికి? అదే ఇప్పుడు ఈ సినిమా ఖురాన్ బేస్ మీద తీస్తున్నాం, అంతిమ దినాల్లో అల్లా వస్తారు అని చెప్పి తీరా సినిమాలో ఇలా అన్ని మతాల సారాన్ని రంగరిస్తే ఈ దేశంలో ఒక్క తెరైనా మిగులుద్దా?
పోనీ బైబిల్ ఆధారంగా రెండవ రాకడ గురించి తీస్తున్నామని చెప్పి హిందూ విశ్వాసాలని జొప్పిస్తే బతకగలరా? సినిమా రిలీజ్ చేయగలరా? మరెందుకురా హిందువుల విశ్వాసాలతో ఆడుకుంటారు? ఈవెన్ మీరు కూడా హిందువులై ఉండి ఈ దరిద్రపు భావజాలం మీకు ఎక్కడి నుంచి ఎక్కించుకున్నారో కొంచెమన్నా రీసెర్చ్ చేసి తగలడండి, లేదా మాలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. మేము మీకు ఆనగబోవచ్చు, కానీ మేధావులు చాలామంది ఉన్నారు, అప్రోచ్ అవ్వండి పర్ఫెక్ట్ పీపుల్కి. ఇక ఒక క్రిస్టియన్ ఏసే దేవుడు అంటాడు, మిగతా అంతా కూడా అతను విశ్వసించడు. ఒక ముస్లిం అల్లాయే దేవుడు అంటాడు. వీరెవరూ కూడా హిందూ దేవీ దేవతలను తమ దేవుడు అనుకోరు. పైగా ఇట్నుంచి అటు వెళ్ళిన వాళ్ళు. మరి కల్కి అని పేరు పెట్టి అన్నీ మిక్స్ చేయడం ఏంటి? ఓకే, వ్యాపారం కోసమా? అలాంటప్పుడు మహాభారతం రెఫరెన్స్ ఎందుకు? అడిగేవాడు లేడనా? కల్కి అనే పేరు ఎందుకు? నిన్నెవడు ఏం చేయలేడనా? అన్నీ కూడా పరమాత్మ చూస్తూ ఉంటాడు. అలా ఈ సినిమా అన్ని విధాలుగా మమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేసింది. అలాగే ఈ సినిమాలో ప్రభాస్ హీరో అనుకునేరు, కానీ కాదు, అమితాబ్ బచ్చన్ హీరో. ఇక కామెడీ, ఈ సినిమాలో కామెడీ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. పతాక సన్నివేశాల్లో పోరాట దృశ్యాలు మాత్రం బాగున్నాయి ఒక 20 నిమిషాల నిడివిలో. బుజ్జి అనే ఒక రోబో పాత్రను తెగ ఊదరగొట్టారు, కానీ అది ఆశించిన మేర వర్కౌట్ అవ్వలేదు. దాంతో కూడా జోక్స్ సరిగ్గా పేలలేదు. దీపికా పదుకొనే పాత్ర కూడా అంతంత మాత్రమే. సో మేబీ రెండో పార్ట్లో ఆమెనే కల్కికి జన్మనిస్తుంది. సో రెండో పార్ట్ అనే ఊహనే తలుచుకుంటా ఉంటే భయంగా ఉంది. సో ఈలోగా ఈ మూవీ టీంని ఇతిహాసాలు తెలిసిన వారు బుద్ధి చెబితే బాగున్ను. ఇక కమల్ హాసన్ పాత్ర కూడా పర్వాలేదు, కానీ ఇంగ్లీష్ చిత్రాల్లో కాపీ కొట్టిన పాత్రలాగా ఉంటుంది. చివరాఖరులో ఇదే కమల్ హాసన్తో జగన్నాథ రథ చక్రాలు అనే డైలాగుల్ని తలా తోకలేని విధంగా చెప్పించారు. ఎందుకు చెప్పించారో మరి లేకపోతే కమల్ హాసనే ఇన్ఫ్లుయెన్స్ చేశాడో తెలియదు. ప్రకాష్ రాజ్ ఒకడు మిగిలాడు, ఆయన కూడా చొప్పించుంటుంటే ఇంకొన్ని వక్రీకరణలు జరిగుండేవేమో అనిపించింది. ఫైనల్గా రెండు ప్రాంతాల మధ్య పోరు ఈ చిత్రం. తదుపరి భాగాలు కూడా ఈ విధంగానే కొనసాగుతాయి. సో దీనికి ఈ మాత్రం దానికి మన ఇతిహాసాన్ని ఖూనీ చేయడం నేరంగా భావిస్తూ అండ్ తీర్మానిస్తూ ఇలాంటి సినిమాలు మీకు కాసులు ఇస్తాయి అనుకుంటున్నారేమో, దాంతోపాటు పాపాన్ని కూడా ఇస్తాయి. కారణం అధర్మాన్ని ఎలివేట్ చేస్తున్నారు కనుక. ఇక చివరిగా సినిమా పరంగా మాట్లాడుకోవాలి కదా కాసేపు. సినిమా ప్రథమార్థం విషయానికి వస్తే చాలా ఓపిక ఉంటేనే చూడగలరు. సినిమా చివరి 20 నిమిషాలు మీకు ఆనందాన్ని ఇవ్వగలదు. అవి కూడా పోరాట సన్నివేశాలను ఇష్టపడే వారికి మాత్రమే, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకో మాట, మన మైథాలజీని బేస్ చేసుకుని ఈ మూవీ తీశారు అని పదే పదే అంటున్నారు. అసలు ఆ పదం వాడుతున్నాం అంటే మైథాలజీ అని వాడుతున్నామంటే మనంత ఎర్రిబాగులో ఇంకెవరూ లేరు అని అర్థం. మన చరిత్ర, మన భారత రామాయణాలు, ఇతిహాసాలు అంటారు వాటిని, లేదా మన హిస్టరీ అనుకోవాలి. అంతేకాని అవి మిత్తులు కావు, మైథాలజీలు కావు. మిత్ అంటే కల్పితం.
కాస్తైనా ఆలోచించి పదప్రయోగాలు చేద్దాం. ఇన్నాళ్ళు ఎవడో ఒకడు మనల్ని ఇరికించినటువంటి భావజాలంలో ఉండిపోయాం. ఇకనైనా బయటకు వద్దాం, ప్రశ్నిద్దాం. ఇక మా వరకు తీసుకుంటే ఇలాంటి నిజాలు చెప్పడానికి ఏమాత్రం మొహమాట పడం, ఆలోచన కూడా చేయం. కారణం, మేమంతా ధర్మానికి కట్టు బానిసలం. జై శ్రీకృష్ణ.